గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూసింది. ఇది జరిగిన విషయం.
కాంగ్రెస్ నేత cantonment ఎమ్మెల్యే శ్రీగణేష్ పై కొందరు గుర్తు తెలియని దుండగులు దాడి చేసేందుకు ప్రయత్నించారు. సికింద్రాబాద్ నుండి మాణికేశ్వరినగర్‌లో బోనాల పండగకు హాజరయ్యేందుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఎమ్మెల్యే శ్రీగణేష్ గన్మెన్ల నుండి తుపాకీలను సైతం యువకులు లాక్కునేందుకు ప్రయత్నించారు. అప్రమత్తమైన ఎమ్మెల్యే అక్కడి నుండి వెంటనే ఓయూపీఎస్కు వెళ్లారు. తన కాన్వాయ్ను అడ్డుకొని తనపై దాడి చేసి చంపాలని చూశారని ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనపై డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ 6 బైకులపై 13 మంది వ్యక్తులు వెళ్తూ ఎమ్మెల్యే శ్రీగణేష్ కారుకు దారివ్వలేదని తెలిపారు. దాంతో కారు డ్రైవర్ హారన్ కొట్టారు. ఆ వ్యక్తులు బండ్లను రోడ్డు మీద నిలిపి ఎమ్మెల్యే వాహనంపై తిరగబడి దాడికి యత్నించారు. గన్మెన్లు కిందకు దిగగానే ఆ దుండగులు విద్యానగర్ వైపు వెళ్లినట్లుగా వెల్లడించారు.
అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్లో ఇద్దరు, ఒక బండ్లో ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే. ఏం చేసినా సైరన్ వేస్తే జరుగుతారేమంటే ఇవాళ అట్లనే బ్లాక్ చేసుకుంటూ జాగ్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి, ముందు పోయి బండి ఆపి, మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నన్ను డోర్ the door the అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూసింది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదవుతుంది, వీళ్ళు ఇది వస్తున్నారంటే నేను ఏం చేసిన, మా డ్రైవర్ చెప్పి నడు వెళ్ళిపోదాం, వీడు మనల్ని అటాక్ చేయనుకున్నాడు డిసైడ్ అయిపోయారు అనేసి నేను బండి తీసుకుని వస్తుంటే మేము 100 డైల్ చేస్తే 100 కలవకుంటే అప్పుడు ఇన్నే పోలీస్ స్టేషన్ ఉందంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మనకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేస్తే మనది ప్రీ ప్లాన్డే ఉంది. ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగట్లేదు.